రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి తప్పుని మళ్ళీ రిపీట్ అవ్వకుండా నరేంద్ర మోడీ రావడం రావడమే మట్టో జలాలో ఇవ్వటం కాకుండా డబ్బు ఇచ్చేలాగా, శంకుస్థాపనలు పడేలాగా యాభై ఏడు వేల కోట్ల పైచిలుక శంకుస్థాపనలు ఈరోజు నరేంద్ర మోడీతో జరుగుతున్నాయి amaravati కేంద్రంగా. అయితే ఈ సందర్భంగా ఇది జగన్మోహన్ రెడ్డికి ఒక భారీ చావు దెబ్బ అంటుంది టీడీపీ. సో ఈ నిజంగా amaravati డెవలప్ అయితే అది జగన్కి దెబ్బ అవుతుందా, జగన్కి కలిసి వస్తుందా? మీకేమనిపిస్తుంది? జగన్కి దెబ్బ లేదా జగన్కి కలిసి వస్తుంది? ఏదో ఒకటి కామెంట్ చేయండి. తెలంగాణ ప్రజలు మా హైదరాబాదు, కర్ణాటక వాళ్ళు మా బెంగళూరు, తమిళనాడు వాళ్ళు మా చెన్నై అంటారు. మన రాష్ట్ర ప్రజలు కూడా మా amaravatiని గర్వంగా చెప్పేలా రాజధాని నిర్మిస్తామని ముఖ్యమంత్రి chandrababu హామీ ఇచ్చారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలు తీరే విధంగా రాజధాని నిర్మాణం జరుగుతుందని స్పష్టం చేశారు. ప్రధాని మోడీ పర్యటన నేపథ్యంలో టీడీపీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, నేతలు, బూత్ స్థాయి కార్యకర్తలతో రీసెంట్గా టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంలో విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చాం. దీంతో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని ప్రజలు తొంభై మూడు శాతం స్ట్రైక్ రేటుతో గెలిపించారు. ఇప్పటికే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాజధానికి భూములు సమీకరించాం. రాష్ట్ర భవిష్యత్తు కోసం రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు. గత పాలకులు మూడు రాజధానుల పేరుతో amaravati నిర్వీర్యం చేశారు. రాష్ట్ర ప్రజలు, రాజధాని రైతుల పోరాటానికి ఇప్పుడు ఫలితం లభించిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాజధానికి ప్రపంచ బ్యాంకు, ఏడీబీ రుణం ఇచ్చే రాజధాని స్వయం ఆధారిత ప్రాజెక్టు మూడేళ్లలోనే మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తాం. amaravati నిర్మాణం ద్వారా వచ్చే ఆదాయంతో రాష్ట్రంలో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టొచ్చని వివరించారు. హైదరాబాద్ అభివృద్ధితో టీడీపీ పాత్ర చెరగనిదని గుర్తు చేశారు. హైదరాబాద్ వల్లే తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం వస్తుందన్నారు. ప్రధాని మోడీ మే రెండో తారీఖున రాజధాని అమరా amaravati పనుల ప్రారంభ కార్యక్రమానికి వచ్చారు. రాజధానిలో చేపట్టే నలభై తొమ్మిది వేల కోట్ల పనులకు శంకుస్థాపన చేశారు. దీంతోపాటు రాష్ట్రంలో డిఆర్డీఏ, డిపిఐటి, ఎన్హెచ్ఏఐ, రైల్వేకి సంబంధించి యాభై ఏడు వేల కోట్ల విలువైనటువంటి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని టీడీపీ శ్రేణులతో పాటు జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కదిలి వచ్చారని chandrababu తెలిపారు. ఆర్థిక కష్టాలున్నా పది నెలల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామని, పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై నాడు నాటికి ఇరవై ఏడు నాటికి పూర్తి చేస్తామని, విశాఖపట్నంలో టీపీఎస్ స్థాపన ద్వారా భారీగా ఉద్యోగాలు లభిస్తాయని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ముందుకెళ్తున్నామని, భోగాపురం విమానాశ్రయాన్ని కూడా శరవేగంగా నిర్మిస్తున్నామని, శ్రీ సిటీలో ఎల్జీ కంపెనీ ఐదు వేల కోట్లతో పెట్టుబడులు పెట్టిందని, దేశంలో అత్యధిక పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తున్నాయని chandrababu నాయుడు తెలిపారు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఏ రకమైన చావుదెబ్బ కొట్టబోతున్నారంటే, ఈరోజు జరిగేటువంటి బహిరంగ సభ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ గురించి నరేంద్ర మోడీ మాట్లాడబోతున్నారని తెలుస్తుంది. amaravati అభివృద్ధి, పహల్గామ్లో జరిగినటువంటి దాడులు, వీటి రెండు మాట్లాడుతూ దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ యొక్క లిక్కర్ స్కామ్ గురించి ఖచ్చితంగా మాట్లాడబోతున్నారని తెలుస్తుంది. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ని ఏ రకంగా అయితే అరవింద్ కేజ్రీవాల్ ఇబ్బంది పెట్టి ఆ తర్వాత ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి వచ్చిందో ఆ రకమైనటువంటి పందాన్ని ఇక్కడ కూడా అవలంబిస్తే ఇప్పటి నుంచే రానున్నటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది లేకపోతే తర్వాత ముందే వచ్చేటువంటి జమిలీ ఎన్నికల్లో మళ్ళీ కూటమిదే అధికారం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని నరేంద్ర మోడీ నమ్ముతున్నారు. సో అందుకని ఈ రోజు జరిగే బహిరంగ సభలో జగన్కి చావు దెబ్బ కొడుతూ ఖచ్చితంగా ఏపీ లిక్కర్ స్కామ్ గురించి ప్రస్తావించాలని టీడీపీ శ్రేణులు భావిస్తున్నాయి, కోరుకుంటున్నాయి, బీజేపీ శ్రేణులు కోరుకుంటున్నాయి, వైసీపీ శ్రేణులు పొరపాటు కూడా జరగకూడదని కోరుకుంటున్నాయి. సో నరేంద్ర మోడీ ఖచ్చితంగా ఈ టాపిక్ అయితే అవకాశం ఉందని తెలుస్తుంది. So A P liquor scam topic ఈరోజు నరేంద్ర మోడీ తన తన బహిరంగ సభలో స్పీచ్లో ఎత్తాలని మీరు కోరుకుంటున్నారా, ఎత్తకూడదని మీరు కోరుకుంటున్నారా? మాట్లాడాలి లేదా మాట్లాడకూడదని కామెంట్ చేయండి.